ఒక చెట్టు కింద పెద్దగా కనిపించని చీమల నివాస స్థలం ఉండేది. అందులోని చీమలు ప్రతిరోజు ఎంతో కష్టపడి తమ గుడారానికి తిండి తెచ్చేవి. లేతు అనే చీమకు పని చేయడం బోరుగా అనిపించేది. ఎంత పని చేసినా ఎలాంటి ప్రతిఫలం ఉండదు. పగలంతా కష్టపడడం ఎందుకు? ఈరోజు మనకు కావాల్సిన ఆహారం దొరికితే చాలు అనేది. ధీరా అనే చీమ “నువ్వు నమ్మకపోయినా, పని చేయడం వల్లనే మన కుటుంబానికి ఆహారం దొరుకుతుంది. ఆ ఆహారం మన భవిష్యత్తు తరాలకు అవసరాలు” అని లేతుతో అంది. ఒకరోజు పెద్ద వర్షం వచ్చింది. అన్ని పొలాలు నీట మునిగిపోయాయి. మిగిలిన చీమలన్నీ తమ నిల్వ చేసిన తిండి తింటూ బతికాయి. కానీ లేతుకు మాత్రం తినడానికి ఏమీ లేదు. దిక్కుతోచని స్థితిలో ఉండిపోయింది. తప్పు తెలుసుకున్న లేతు, ధీరా చీమ దగ్గరకు వెళ్ళి “నన్ను క్షమించు. నాకు ఇంక బోధపడింది. మళ్ళీ ఆలస్యం చేయకుండా పని చేస్తాను” అంటుంది. ధీరా చిరునవ్వుతో అన్నది: “మనం ఒకరికి కాకుండా అందరికోసం పని చేయాలి. మన జాతి ఉనికి మన మీద ఆధారపడి బ్రతుకుతుంది” అని. నీతి: కష్టపడి పనిచేయడం ఓ నిత్యకర్తవ్యం. అది మన భవిష్యత్తుకి బలం.